ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు చెప్పాలని, ఒక సత్యాన్ని చెప్పాలని నేను ఆశపడుతున్నాను. అదేమిటంటే, క్రైస్తవులు ముహూర్తములు చూడవచ్చా? ప్రభువుని నమ్ముకొని దేవుళ్ళు ఉంటూ బాప్టిజం తీసుకొని బలారాన్ని తీసుకుంటూ ఉన్నవారు క్రైస్తవులు ముహూర్తాలు చూడవచ్చా? చాలామంది పెళ్ళికి ముహూర్తాలు చూస్తున్నారు, ఇంటి గృహం కట్టించిన ముహూర్తాలు చూస్తున్నారు. ముహూర్తం లేనిది ఏమీ చేయటం లేదు. అయితే క్రైస్తవులు నిజంగా ముహూర్తాలు చూడవచ్చా అనే అంశాన్ని, ఆ సత్యాన్ని మనం తెలుసుకుందాం. సరే, వాక్యంలోకి వెళ్దాం. లేవికాండము 18వ అధ్యాయము, లేవికాండము 18వ అధ్యాయం 3 నుంచి 5 వరకు మనం చదువుకుందాము. మీరు నివసించు ఐగుప్తు దేశ ఆచారముల చొప్పున మీరు చేయకూడదు. నేను మిమ్మను రప్పిస్తున్న కనాను దేశ ఆచారముల చొప్పున మీరు చేయకూడదు. వారి కట్టలను బట్టి నడుచుకొనకూడదు. మీరు నా విధులను గైకొనవలెను. నా కట్టలను అనుసరించి నడుచుకున్నటకు వాటిని ఆచరింపవలెను. దేవుడగు నేను యెహోవాను. చూశారండి, మనం నివసిస్తున్న దేశంలో ఈ లోకంలో ఉన్న ఆచారాలు ఉన్నాయి, కట్టలు ఉన్నాయి, ఆజ్ఞలు ఉన్నాయి, ఈ లోక సంబంధమైనవి. వాటిని మనము ఆచరించకూడదు. ఈ ముహూర్తాలు చూడటం అనేది ఈ లోక ఆచారం. బైబిల్లో చూస్తే మనిషే అనే ఒక రాజు ఉంటాడు. ఆ రాజు ఏం చేస్తాడంటే ముహూర్తాలు చూస్తాడండి. ముహూర్తాలు చూసినప్పుడు అతనికి ఎదురయ్యే పరిస్థితి ఏంటో తెలుసా? చదువుదాం మనము. రెండో దినవృత్తాంతాల గ్రంథము 33వ అధ్యాయము 6వ వచనం మనం చదువుదాము. బెన్హిన్నోము లోయందు అతడు తన కుమారులను అగ్నిలో గుండము దాటించి ముహూర్తములను విచారించుచు మంత్రములను చిల్లంగతనమును వాడుకు చేయు కర్ణపిశాచములతోనూ సోదిగాండ్రతోనూ సాంగత్యం చేయుచు యెహోవా దృష్టికి బహుగా చెడు నడత నడుచుచు ఆయనకు కోపం పుట్టించెను. చూసావా, ముహూర్తములు చూడడం అనేది చెడు నడత నడుచుకోవడం. ఈ ముహూర్తం చూస్తే దేవునికి కోపం వస్తుంది, మన మీద కోపం రగులుకుంటుంది. ఎవరైతే ముహూర్తాలు చూస్తారో వారి మీద దేవుని యొక్క కోపము రగులుకుంటుంది. గమనించండి ప్రియమైన బిడ్డలారా, సోదరి సహోదరులారా, ముహూర్తాలు చూడకూడదు. ముహూర్తాలు ఈలోక ఆచారం పక్కన చేసేది. చూడండి, ముహూర్తాలు పెళ్ళికి ముహూర్తాలు చూస్తున్నాం, గృహప్రవేశానికి ముహూర్తాలు చూస్తున్నాం, అవునా కదా? పోతే ఇంకా ఇల్లు కట్టుకోవడానికి, పేర్లు పెట్టుకోవడానికి, వీటన్నిటి కూడా నామకరణం చేయడానికి, వీటన్నిటి కూడా ఏం చేస్తున్నాం మనం? ముహూర్తాలు చూస్తున్నాం, ముహూర్తాలు చూస్తున్నాం. ఏ పని ఎక్కడికి పోయేటప్పుడు పిల్లి ఎదురొచ్చిందనుకో, కాకి అరిచింది అనుకోండి, శకునాలు పాటిస్తున్నాం. ముహూర్తాలు చూడకూడదు, శకునాలు పాటించకూడదు.
బైబిల్లో చూస్తే గమనించండి, బైబిల్లో చూస్తే ద్వితీయోపదేశకాండము 33వ అధ్యాయం 6వ వచనంలో ముహూర్తములను మంత్రములను చిల్లంగతనము సోదె చెప్తే దేవునికి కోపం వస్తుంది. ద్వితీయోపదేశకాండము 18వ అధ్యాయము 10 నుంచి 12 మనం చూసిస్తే ఇంద్రజాలము, దెయ్యముల వద్ద విచారణ, శకునములు. ఇంద్రజాలము, దెయ్యముల వద్ద విచారణ, శకునములు మనం చూడకూడదు. శకునం చూడకూడదు. మంచి శకునం ఏంది, చెడ్డ శకునం ఏంది చూసారా? శకునాలు చూస్తున్నారు. పోతే శకునాలు చూస్తున్నారు, మంచి శకునమా కాదని చూస్తున్నారు, సోది చెప్పించుకుంటున్నారు. సోది చెప్పించుకుంటలేదా? ఈ మధ్యన ఒక ఆమె నాకు ఫోన్ చేసింది. ఏముంటుందంటే, పాస్టర్ గారు మా కుమారుడు వెళ్ళిపోయినాడు, నేను చోటు చెప్పించుకున్నాను, చోతులో పలానా చోటు ఉన్నాడని తెలిసింది, మరి ఆ చోటు ఎక్కడ నాకు తెలియట్లేదు, మీరు ప్రార్థన చేసి చెప్పండి. చూడండి, చోటు తెప్పించుకుందంట. ఆమె క్రైస్తవురాలే, కొడుకు వెళ్ళిపోతే చోటు చెప్పించుకుందంట. చెప్పించుకోవచ్చా? చోటు చెప్పించుకోకూడదు. ఇంద్రజాలం, మహేంద్రజాలం ఇవన్నీ కూడా మనం చేయకూడదు. దేవుని వద్ద విచారణ చేయకూడదు, మంత్రప్రయోగాలు చేయకూడదు, చేతబడులు చేయకూడదు. ఇవన్నీ కూడా మనం చేస్తున్నాం. ఇవన్నీ కూడా క్రైస్తవులు చేస్తున్నారు. అంటే అందరం చెప్పట్లేదు, కొంతమంది దేవుళ్ళు ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ ప్రభువుని నమ్ముకొని ఇవన్నీ చేసేవాళ్ళ గురించి వాళ్ళు మారాలి. అలా చేస్తే దేవుని కోపం రగులుకుంటుంది, వాళ్ళు చెడు నడత నడిచినట్టు. కనుక ప్రియమైన దేవుని బిడ్డారా, గమనించండి, ముహూర్తాలు అనేవి చూడకూడదు. ముహూర్తాలు అనేది మహా డేంజర్ అనమాట. జ్యోతిష్కము, అగ్నిగుండం దాటించడం, ఇవన్నీ కూడా మనం చేయకూడదు. ఇవన్నీ చాలా తప్పు అన్నమాట. ఈ పాపానికి దారితీస్తాయి. దేవుని కోపం మన మీదకి రగులుకుంటుంది. మన తాత ముత్తాతలు చేశారు, పాతకాలంలో చేశారు కాబట్టి వాళ్ళ పాపాలు మనల్ని ఏరుతున్నాయి. వాళ్ళ పాపం, మన పాపం, అందరి పాపం పోవాలంటే ఇవన్నీ చేయకుండా దేవుని దగ్గర పశ్చాత్తాపడి మన ప్రభువులోకి వచ్చి దేవుని కట్టల ప్రకారం, దేవుని ఆజ్ఞల ప్రకారం, దేవుని మాటల ప్రకారం మనం నడుచుకోవాలి. ఎవరైతే ఆ విధంగా నడుచుకుంటారో వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. కనుక ప్రియమైన ముహూర్తాల మటుకు దయచేసి ముహూర్తాలు చూడొద్దు. ఇంకోటి ఏంటంటే రక్షరేకుల్ని తగిలించుకుంటున్నారు. రక్షరేకులు, రాగిరేకులు, రక్షరేకులు ఇవన్నీ కూడా తగిలించుకుంటున్నారు. ఒకరోజు ఒక సహోదరి నన్ను ప్రార్థనకి పిలిచింది. వేరే ఫాస్టర్ గారు నేను బైక్ మీద ఆ ఇంటి దగ్గరికి వెళ్ళాము. ఇంటి చుట్టూ ప్రహరీ కూడా ఉంది. లోపల దాటి లోపలికి వెళ్ళాం. లోపలికి వెళ్ళిన వెంటనే ఆ ప్రదేశంలో దురాత్మ ఉందని నాకు తెలిసిపోయింది. ఇంకో సంగతి తెలుసా, ఒక ఇంట్లో పోయినా, ఒక ప్రదేశానికి పోయినా, ఒక స్థలానికి పోయినా నాకు ఆత్మలో తెలిసిపోతుంది, అటు దురాత్మ పనిచేస్తుందా, దేవుని ఆత్మ పనిచేస్తుందని తెలిసిపోయింది. అయితే అమ్మా నీ ఇంట్లో దురాత్మ ఉందని చెప్పి నమ్ముతారా? చాలామంది చెప్తే నమ్మల వాళ్ళు. పెద్ద పెద్ద దైవజనులు చెప్పారే, మాకు ఏం అసలు ఏం ఆ దెయ్యమే రాలేదు, మాకు అసలు ఏం లేదు, ఏంది నువ్వు వచ్చి చెప్తున్నావు, నువ్వు పిల్లవాడివి అని అనేకులు నాతో అన్నారు. అందుకని చెప్పి చెప్పకుండా ప్రభువా నీవే దాన్ని బయటికి తీసుకురావాలి అని చెప్పి మనసులో ప్రార్థన చేసుకుంటున్నాం. అలా ప్రార్థన స్టార్ట్ చేశాం. ప్రార్థన స్టార్ట్ చేసి వాక్యం చెప్పి అయిపోయిన తర్వాత చివరిగా వాళ్ళ కుటుంబానికి ప్రత్యేకంగా ప్రార్థన చేద్దామని చెప్పి అందరు నిలబడ్డారు. ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేస్తుంటే ఆత్మలో దేవుడు అంటున్నాడు, పాల్ ఇదిగో ఆ సహోదరి యొక్క కోడలు ఉంది కదా, ఆ కోడల మీద చేయి పెట్టి ప్రార్థన చేయి, నేను ఆమె దురాత్మ ఉంది, నేను వదలకట్టబోతున్నాను. వెంటనే నేను చేయి పెట్టాను, ఆ దురాత్మ బయటకు వచ్చేసింది. ఆ దురాత్మ బయటకు వచ్చి ఏమంటుందో తెలుసు, నాతో అంటుంది, నిన్ను చూస్తే ఏమో అనుకున్నా, నువ్వు శక్తిమంతుడివే, నువ్వు దేవుని కుమారుడివి, నువ్వు ఎందుకు వచ్చావు, నాతో నీకేం పని? చూసామంటే నా గురించి ఏమంటుంది, నువ్వు శక్తిమంతుడివి, నువ్వు దేవుని కుమారుడివి, నువ్వు ఎందుకు వచ్చావు, నాతో నీకేం పని, నువ్వు వెళ్ళిపో. ఆ రోజు యేసు ప్రభు వారికి చెప్పిన సాక్ష్యం నాకు చెప్పింది, నాకు కన్నీళ్ళు పడిపోయినాయి. అప్పుడు నేను యేసు వెళ్ళిపోవాలి, నువ్వు ఉంటాను లేదు ఈ ఇంట్లో అన్న. అప్పుడు అంటుంది, నేను రాలేదు, వాళ్ళే నిన్ను తెచ్చిపెట్టుకున్నారు. ఎవరు తెచ్చిపెట్టుకున్నారంట? ఆ ఇంట్లో వాళ్ళే, అత్త మామ కోడలు వీళ్ళే తెచ్చిపెట్టుకున్నారంట. నాకేం అర్థం కావట్లేదు, ఏంది ఇట్ట మాట అని చెప్పి కళ్ళు మూసుకున్నాను. ఒక నిమిషం కళ్ళు మూసుకుంటే కళ్ళలో ఒక నెట్టాడ గుంజకి రాగిరేకు అంటే రచ్చరేకు వేలాడుతూ ఉంది, నేను చూస్తున్నాను. వెంటనే నేను కళ్ళు తెరిచి వాళ్ళ అత్తతో అంటున్నాను, అమ్మ నెట్టాడ గుంజకి రాగిరేకు అంటే రచ్చరేకు వేలాడుతుంది, ఎక్కడ మందంటే, ఇదిగోయ్యా పక్కనే మాకు చుట్టిల్లు ఉంది, ఆ చుట్టింట్లో నెట్టాడి గుంజకి రాగిరేకు తెచ్చి నేనే తెచ్చి వేలాడేశాను. ఎందుకు వేలాడేసానంటే ఇంట్లో బాగాలేదు అని చెప్పేసి సిద్ధాంతాన్ని పిలిపించి రాగిరేకు తయారు చేయించి జ్యోతిష్కం చేయించి అన్నీ చేయించి అక్కడ ఆ రాగిరేకు నేను పెట్టానయ్యా. అది నీకు చెప్పలేదు, నీకు తెలిసింది. అమ్మ దేవుడు చెప్పాడు నాకు, ముందెళ్ళి ఆ రాగిరేకుని తీసేయి. చూసారా? వెంటనే నేను ఆ రాగిరేకుని తీసే ఎప్పుడు చెప్పానో వెంటనే నాకు తీసేసింది. ఆ దురాత్మ వెళ్ళిపోయింది, ప్రార్థన చేయకుండానే వెళ్ళిపోయింది. చూసారా ప్రియమైన సోదర సోదరులు గమనించండి, ఈ రాగిరేకులు, రక్షరేకులు, నిమ్మకాయలు కట్టుకోవడాలు ఇవన్నీ కూడా మనం చేయకూడదు. శకునాలు చూడకూడదు, అబద్ధాలు చెప్పకూడదు.
పోతే ఇంకా సోదులు చెప్పించుకోకూడదు. మనం ఇవన్నీ క్రైస్తవులు చేస్తున్నారండి, చేస్తున్నారు. దయచేసి ఇక నుంచైనా మానుకోండి. ముహూర్తాలు చూడొద్దు. ముహూర్తాలు చూడకుండా మనం ఏం చేయాలి? ఒక పని ప్రారంభించాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి తెలుసా? బైబిల్లో కొలసలు రాసిన పత్రికలో ఉంది. ఏముందో తెలుసా? ప్రతిదీ కూడా నా యేసుక్రీస్తు పేరట చేయండి అని చెప్పి పౌలు చెప్తున్నాడు. యేసుక్రీస్తు పేరని చేయాలా, యేసుక్రీస్తు పేరని చేయాలా. ఒక పాస్టర్ గారు నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి పలానా చోట ప్రార్థన ఉందండి, విశ్వాస ప్రార్థన ఉందండి, వాళ్ళంటి దురాత్మ ఉందండి, మీరు రండి పాస్టర్ గారు, మీరు దెయ్యాలలో కొడుతున్నారు కదా, మీరు రండి అని చెప్పి నేను పిలిచాడు. సరే అని చెప్పి కొంచెం సేపటికి ఆ విశ్వాస ఫోన్ చేసింది. ఫోన్ చేసి, అయ్యా ఈ విధంగా పరిస్థితి ఉంది, మీరు తప్పకుండా రావాలా అనింది. వస్తానమ్మా అంటే ఆ సహోదరు అంటుంది, ఇదిగో ఎల్లుండు మంచి రోజు అండి, ఆ రోజు రండి. ఆ పాస్టర్ గారు కూడా అదే రోజు రమ్మని చెప్పాడు. చూశారండి, మంచి రోజులు, చెడ్డ రోజులు, శుభాలు అశుభాలు ఇవన్నీ కూడా పాటిస్తున్నారు. చూసారా, పాటిస్తున్నారు. మంచి రోజులేంది, అన్ని రోజులు దేవుడు పెట్టినయే, అన్ని గంటలు దేవుని పెట్టినయే. మరి ఎట్లా మనం ఎట్లా చేయాలి? ప్రార్థన చేసుకోవడమా, బయలుదేరటమా? ఆత్మలో దేవుడు నీకు మాట్లాడతాడు, బయలుదేరటమా? ఒకవేళ నీకు అంత అనుభవం లేకపోతే పాస్టర్ గారికి ఫోన్ చేయి, పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు, పలానా రోజు నిర్ణయిస్తారు, ఆ రోజు మీరు ప్రార్థన పెట్టుకోండి, ఏదైనా చేసుకోండి. అంతేగాని ముహూర్తాలు పెట్టుకునేది, జ్యోతి చేపించుకునేది, జ్యోతిష్కాలు చేపించుకునేది, రక్ష రేఖలు కట్టుకునేది, రాగి రేఖలు కట్టుకునేది, నిమ్మకాయలు కట్టుకునేది, దయచేసి ఇవన్నీ కూడా చేయకూడదు. చేస్తే దేవుని కోపం వస్తుంది. నువ్వు చెడు నడుతున్నట్టు.